Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులను మన యొక్క ప్రభుత్వం వారు ఎప్పుడు విడుదల చేస్తున్నారో తేదీ అయితే ఖరారు చేశారండి. అయితే ఏ తేదీన జమ చేస్తున్నారు, అయితే ఎవరెవరికి లబ్ధి కలుగుతుంది, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆర్థిక సహాయం అందించడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా డబ్బులు విడుదల చేయడం జరుగుతుందండి. సో కేంద్ర మంత్రి ఎవరైతే మనకు ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారో ఆయన మనకు ఈ యొక్క రైతుల కోసం డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో రైతుల యొక్క ఆర్థిక భారం తగ్గించడం కోసం మోదీ గారు అయితే ఈ ఈ యొక్క పథకాన్ని తీసుకొని వచ్చారు. అయితే మనం కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతుకి కూడా చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వారికి లబ్ధి కలిగే విధంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. నాలుగు నెలలకు ఒకసారి విడతల వారీగా అయితే మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉంటారు. అయితే మనకు ఒక్కొక్క విడతకి చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయల వరకు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్నారు మన యొక్క ప్రభుత్వం వారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది విడతల డబ్బులైతే విడుదల చేశారు. ఇప్పుడు ఇరవయో విడత డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా మన యొక్క ప్రభుత్వం వారు నాలుగు నెలలకు ఒకసారి విడుదల చేస్తారు అన్నాను కదా. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే జూన్ నెలలో అయితే విడుదల చేయాల్సి ఉంది. సో మనకు జూన్ నెలలో అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉంటారో, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని మన యొక్క ప్రభుత్వం వారు చెబుతూ వస్తున్నారు. అయితే ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకోవట్లేదో అలాంటి రైతులకైతే పంతొమ్మిదో విడత అలాగే పద్దెనిమిదో విడత డబ్బులైతే విడుదల కాలేదు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఎవరైతే ఈ క్రోప్లో నమోదు చేసుకొని ఉంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఎవరైతే కొత్త రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్నారో వారు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఇరవయో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు మీ యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కావండి. ఎందుకంటే సొంత భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను మే నెలలో అయితే విడుదల చేస్తున్నారండి. సో ఈ యొక్క మే నెలలో తొలి విడత డబ్బులు విడుదల చేస్తారు. దానితో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు కూడా విడుదల చేస్తారని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. కానీ దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయితే కనుక ఎక్కువ భాగం మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి జూన్ నెలలో విడుదల చేసేందుకు ఎక్కువగా అవకాశం ఉంది. ఎందుకంటే జూన్ నెలలోనే పీఎం కిసాన్ అర్హుల జాబితా కూడా విడుదల చేస్తామని అధికారులు వెల్లడిస్తున్నారు. కాబట్టి ఈ మే నెలలో విడుదల చేసే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేస్తారు ఈ మే నెలలో. అయితే పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారో క్లారిటీ వచ్చిన వెంటనే తెలియజేస్తాను. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.